Telugu Bigg Boss season 8 హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన గెస్టులని అయితే పిలుస్తూ కనిపించేశారు. ఇంకా నిఖిల్ కోసం అయితే కావ్య వస్తుంది అనుకుంటే ఒక్కసారిగా అయితే ఇంకా గెస్ట్గా ఇస్తూ వచ్చేసింది తేజస్విని. ఇంకా తేజస్విని చూసి నిఖిల్ అయితే ఎమోషనల్ అయిపోయాడు. అయితే కావ్య కోసం అడుగుతూ బాధపడుతూ ఉంటాడు. అంతా ఓకే, నువ్వు మాత్రం గేమ్పై ఫోకస్ చెయ్యు, అలానే నీ ఆటని ఇండివిజువల్గా ఆడు అంటూ చెబుతూ వస్తూ ఉంటే మధ్యలో నాగార్జున గారు అయితే దూసుకుంటూ వచ్చేసారు. ఏంటయ్యా నువ్వు టేస్టీ తేజపై అరుస్తూ రచ్చరచ్చ చేశావు, ఏమైపోయింది నీకు ఆ రోజు అంటూ అడిగేసరికి, సార్ అదేం కాదు సార్, వారు నన్ను చాలా కోపం తెప్పించారు సార్, అందుకే నేను అలా అయ్యాను అంటే నెక్స్ట్ టైం అలా అవ్వకుండా చూసుకో, ఎందుకంటే ఇకపైన ఉండేది 4 వీక్స్ మాత్రమే అంటూ కోపాన్ని తగ్గించుకోవాలి అంటూ పృథ్వీకి కూడా చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంక వీకెండ్లో నాగార్జున గారు ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ కోసం తేజస్విని అయితే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది స్టేజ్ మీదకి. మరి తేజస్విని ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.